ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో గ్రామస్తులందరికీ కూడా గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు తెలియచేస్తా ఉన్నామండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్తాన్ని చిందించారండి, ప్రాణాన్ని త్యాగం చేశారు. యేసుక్రీస్తు రక్తము నీతిమంతులుగా చేస్తా ఉంది. యేసుక్రీస్తు రక్తము పరిశుద్ధులుగా చేస్తా ఉంది. ఒక గొర్రె పిల్ల ఎలాగైతే మన కొరకు బలియాగం అయిపోతా ఉందో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా 2025 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఆయన మన కొరకు కల్వరిలో సిలువలో రక్తాన్ని చిందించారు. ఆ రక్తము ప్రతి మానవుని పరిశుద్ధపరుస్తూ ఉంది, మోక్ష రాజ్యానికి నడిపిస్తూ ఉందండి. ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యము చేయకూడదని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తా ఉంది. ఈ గుడ్ ఫ్రైడేలో ఉన్న ప్రతి ఆశీర్వాదము మీ అందరి జీవితాల్లో ప్రభు కలగచేయునుగాక. రాజుల రాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, రాజుల రాజుకి, ప్రభుల ప్రభుకి, సిలువలో రక్తం చిందించిన యేసయ్యకి, మానవుల రక్షణ కొరకే ప్రాణం పెట్టిన యేసయ్యకి, బోలో క్రీస్తు మహారాజుకి.